హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel chaithra charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియో కంటిన్యూషన్ అనమాట. లాస్ట్ వీడియోలో మా చరణ్ పుట్టినరోజు అని చెప్పాను. ఆ రోజు ఉగాది కూడా అనమాట. ఇంకా మార్నింగ్ పూజ అది చేసుకున్నాం కదా, అది లాస్ట్ వీడియోలో ఉంది, ఎవరైనా చూడకపోతే చూడండి. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ టైం అనమాట. కేక్ కట్ చేపిద్దాము అని చెప్పి ఇంకా కొంచెం చిన్నగా డెకరేషన్ చేద్దాము అని చెప్పి చేస్తున్నాం అనమాట. పిల్లలందరూ వాళ్ళే బెలూన్స్ అదే మిషన్ తోటి ఊది డెకరేషన్కి హెల్ప్ చేస్తూ ఉన్నారు. ఇంకా అంతా రెడీ అయిపోయింది. కేక్ అది సెయిన్స్బెర్రీస్లోనే తీసుకొచ్చాం అనమాట. వాడికి ఏంటంటే మామూలుగా కూల్ కేక్, పేస్ట్రీలు అవి నచ్చట్లేదు చరణ్కి. ఇంకా అందుకని చెప్పి మామూలుగా సెయిన్స్బెర్రీస్లో కేకే నచ్చుతుంది వాడికి అని చెప్పి ఇంకా అదే తీసుకున్నాం. కాదు కొంచెం పెద్ద సైజు తీసుకుందాం అనుకున్నాం కానీ దొరకలేదు, చిన్న సైజే తీసుకొని వచ్చాము. ఇంకెక్కడ నేను అక్షంతలు అవి కలుపుతున్నాను అనమాట. ఇంకా పెద్దవాళ్ళు అందరూ ఉన్నారు, అందరి చేత బ్లెస్సింగ్స్ ఇప్పిద్దామని చెప్పి అక్షంతలు అవి కలుపుతున్నాను.
ఎందుకో చెర్రీ కూడా వేయచ్చుగా, చెర్రీ కూడా
నేను వేస్తా, నేను కూడా పెద్దదాన్ని.
ఏంటి అమ్మా దోశలు వేసేది నువ్వు? పాకెట్ మనీ ఏమన్నా వేస్తుంది ఇప్పుడు?
నేను వేస్తా వాడికి.
నుంచోండి బుజ్జి.
ఒక ఆటోలో రండి అబ్బాయి. చైత్ర ఇటురా నాన్న, చైత్ర ఇటు సైడ్, ఇటు సైడ్, ఇటు వైపు రా.
You said they were £20. You said,
Huh? Just keep it.
You said you got him
Liverpool, Liverpool.
Fine, fine.
Give it to Chaitra.
Chaitra, Chaitra ఎందుకు పెట్టలేదు అలా ఉంచేదాన్ని?
అంతే నుంచోండి. అట్లా కాదు, చెర్రీ గారు.
Cherry, come this side.
అత్తయ్య నుంచోండి. కట్ చేసే రండి మావయ్య.
ఓయ్.
Happy birthday to you. Happy birthday. Happy birthday to dear Charan.
Happy birthday to you. Hip hip.
నోట్లో పెట్టమ్మా, చేతికి ఇచ్చేది ఎందుకు చరణ్?
అన్ని నోట్లో ఏ చేయరా?
చీకదు, చీకదు. కేక్ సరిగ్గా రాదా ఇక్కడ?
అన్ని నోట్లలో పెట్టాలి కదా.
ఇంకా చేయమా, కట్ చేయమా. చైత్ర అయిపోయిందా? నువ్వు ఇటు వచ్చేసి చైత్ర.
చిన్న పీస్ నువ్వు తినేసే చరణ్, ఆ మిగిలిన కేక్ నాకు ఇచ్చేసే ప్లేట్ లో పెట్టి.
అమ్మాయి
ఈ చాక్లెట్ బిట్ నాకు ఇచ్చేసి.
వీళ్ళు కేక్ కట్ చేసేటప్పుడు అసలు ఎట్లా పడితే అట్లా కట్ చేశారనమాట. అంటే ఒక పీస్ లాగా అట్లా కాకుండా ఇంకా అసలు మొత్తం కేక్ అంతా దాన్ని కట్ చేసేసారు. ఇంకా అదే తీయటానికి కొంచెం అంటే పీసుల్లాగా రావట్లేదు అనమాట, చిన్న చిన్న ముక్కల్లాగా అట్లా వస్తుంది.
దగ్గర గ్యాప్ వస్తుంది.
అత్తయ్య కొంచెం పక్కకి వెళ్ళండి.
ఇది నా ఈ కేకే కదా
మామయ్య గారు
నోట్లో ఏంటి నోరు తెలుస్తుంది. ఏం చేస్తున్నావు చెర్రీ?
తర్వాత అక్షంతలేదు.
అవన్నీ వద్దులే, ఎందుకు?
సరే ఉండమ్మా.
ఒక దగ్గరగా నిలవలేదు.
ఇటు చూడండి రిషి, చరణ్.
స్మైల్.
ఇటు చరణ్ చూడరా, ఇటు చూడు, ఇటు చూడు, రిషి ఇటు రా, ఇటు రా.
ఏం చేసుకున్నావు?
Exciting.
Cherry గారు
So let's have
వస్తున్నాడు వాడు బ్యాగ్ దగ్గర. ఉండమ్మా.
వాళ్ళిద్దరు ముందే తర్వాత
Lovely cake, yeah?
దా. పెడుతున్నా వాడికి. ఆ పెట్టు పెట్టు.
నువ్వు కూడా పెట్టరా వాడికి?
పెట్టు. స్లో ప్రాబ్లం అవుతుందిరా.
ఒక స్పూన్ అన్న తీసుకో.
చాలా సూపర్.
ఇద్దరు చేతులు శుభ్రంగానే ఉన్నాయా?
వాళ్ళిద్దరే కదా కానీ.
యారా?
నువ్వు ఇంత పెట్టలేదట్రా?
నీ చేతులు శుభ్రంగానే ఉన్నాయి చరణ్, అదరే పెడుతున్నావు.
నన్ను ఎగురు కుట్టాడు వాడికి. అరే ఏంద్రా మీరేదంటారా ఏంది ఇంకా? ఉండు నేను కొంచెం
దీన్ని రెండు ముక్కలు చేయి, ఒక చిన్న ముక్కను మిగతాది మొత్తం మొత్తం నేను తింటా ఇంకా.
Happy birthday, Charan.
Yeah?
మహాప్రసాదం.
అంత మాత్రమే కానీ పాప నీకు నైఫ్ తో పెడతాను.
చొక్కా తెలుసుకుంటున్నావు.
టిష్యూ తేరా చేతి.
Try this, yeah?
వాడు ఎంగిలే కదా మీకు.
Try this, mate.
వాడి చేతులు శుభ్రంగా లేవు.
అదే అందుకనే.
నువ్వు పెట్టు మామ, నువ్వు పెట్టు.
సరే కానీ, సరే కానీ అట్లా అనకూడదు. డర్టీగా ఉన్నా కానీ గట్ట తినేయాలి ఇంకా, అదే టేస్ట్. రా, పెట్టు. ఆ ముక్క పెట్టరా, ఆ ముక్క పెట్టు.
కట్ చేశాడు కదా, అది కింద పెడతారా?
అది నా ఫేవరెట్ ముక్క.
కింద పెడతా.
చేత పెట్టరా.
రిషికి సరిగా ఉండు.
ఋషి.
ఇటు చూడు.
నువ్వు సరిగా ఉన్నా అటు పిచ్చి పిచ్చి నవ్వు బాగా. చరణ్ ఫ్రీగా ఉండు.
కాళ్ళకి దండం పెట్టుకోవాలమ్మా.
ఇంకేం పెడతాలే కానీ.
పెట్టుకోవాలి. మీ ఇద్దరు ఒక సైడ్ నుంచోండి అన్నయ్య.
Yeah? Okay. Practice చేయి, ఇట్లాంటి ప్రాక్టీస్ చేయి. ఫ్యూచర్ అవసరం అయితే పెట్టు.
కాదు, సైడ్ సైడ్.
మీరు ఇటు ఉండాలి, మీరు ఇటు ఉండాలి, మీరు అటు ఉండాలి. వదిన అటు ఉండాలి.
మోకాలు తన్నేసి పెట్టురా.
దండం పెట్టు.
అదే వీడియో అటు ఇటు కాకుండా ఉంచుంటారు.
ఈయనే.
ఇటే. అంతే ఉండాలి, అట్లా ఉండండి, అట్లా ఉండండి.
కమ్ ఆన్, దండం పెట్టు, కింద Kneel down. Good boy.
అక్షంతలు వేయండి. అక్షంతలు ఏరే చరణ్ ఎట్లా కాదు, కళ్ళకు అద్దుకోవాలి, తెలుసు కదా.
అరే మోకాలు దండేరా, మోకాలు దండ.
కూర్చో కూర్చోమ్మా, కూర్చో చరణ్.
Touch the floor.
కాళ్ళు కాళ్ళు పట్టుకోవాలి, కాళ్ళు పట్టుకోవాలి. అత్త కాళ్ళు కూడా పట్టుకో.
Fantastic.
నీ కాళ్ళు పట్టుకుంటాను ఎదురా.
సరే, గుడ్ బాయ్.
మీద కూర్చోవాలి, సరిగ్గా కూర్చోరా
Up the big fat belly band.
అది చూడు ఋషి.
మేము వస్తున్నాం.
ఋషి చూడు.
మరి భుజాలు తీయాలి.
మాట్లాడుతుంది.
అది మర్యాద నేర్పడం పిల్లలకి కొంత, దానివల్ల కొంత అలా పోకుండా పిల్లలు చిన్నప్పటి నుంచి మాత్రమే ఎక్కువ ఫాలో చేస్తున్నారు.
మా చరణ్ చేత కాళ్ళకి దండం పెట్టి అక్షంతలు వేయటానికి అసలు ఎంత తిప్పలు పడ్డాము అంటే వాడికి తెలియట్లేదు అనమాట ఎట్లా కాళ్ళకి దండం పెట్టుకోవాలి అని. అంటే చెయ్యకూడదని కాదు కానీ వాడికి తెలియట్లేదు అనమాట. ఇంకా చెప్తే చేస్తున్నాడు. ప్రతి సంవత్సరం రాఖీ పండగ అప్పుడు చైత్రకి అట్లా కాళ్ళకి దండం అట్లా పెడతాడు. మరి మర్చిపోయాడో ఏమో, దండం పెట్టుకోమ్మా అంటే వాడికి అర్థం కావట్లేదు ఫస్ట్. ఇంకా తర్వాత అర్థమైపోయి బ్లెస్సింగ్స్ అవి తీసుకున్నారు. ఈ బర్త్డే అప్పుడైతే అసలు చాలా హ్యాపీగా ఉన్నాడనమాట. ఎందుకు అంటే మా అత్తయ్య మామయ్య ఉన్నారు, ఇంకా వాళ్ళతో సెలబ్రేట్ చేసుకోవడం వాడికి చాలా నచ్చిందనమాట. ఇంకా డిన్నర్ టైం అయిపోయింది. డిన్నర్ ఏంటంటే ఆ రోజు మామూలుగా మార్నింగ్ చేశాను కదా, chicken curry, chicken fry, mutton curry చేశాను. గారెలు చేసామన్నమాట. మటన్ గ్రేవీలో గారెలు తింటే బాగుంటుంది అని చెప్పి ఇంకా గారెలు వేసాము. ఇంకా మార్నింగ్ చేసిన పులిహోర, స్వీట్ అవన్నీ ఉన్నాయన్నమాట, రసము, అన్నం అవి ఇంకా అన్నీ అవి పెట్టుకొని తింటున్నాం. ఫస్ట్ పిల్లలందరికీ పెట్టిన తర్వాత ఇంకా మేము తింటున్నాం అనమాట. తిన్నాక ఇంకా కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. ఇంకా కేక్ అది కట్ చేసాం కదా, పెద్ద ఎక్కువ ఎవరూ తినలేదన్నమాట. ఇంకా అలని వచ్చింది కదా చైత్ర వాళ్ళ ఫ్రెండ్, ఇంకా వాళ్ళ అమ్మకి ఇచ్చి పంపిద్దామని చెప్పి కొంచెం బాక్స్లో పెడుతుంది మా వదిన. ఇంకా ఆ రోజు ఏంటంటే మా అత్తయ్య వాళ్ళు మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు, సర్దుకొని కూర్చున్నారనమాట. మా చైత్ర ఏమో నాని ఉండొచ్చు కదా మీరు అని చెప్పి అడుగుతూ ఉంది.
ఎవడ్రా వాడు ఏడ్చేది బుద్ధిహీనుడు?
చైత్ర చైత్ర
చికెన్ పెట్టి
చైత్ర స్కూల్ అయిపోయిన తర్వాత ఇంటికి రా.
ఇది ఒకటి పట్టుకోండి.
అది లాగొచ్చు, ఎందుకు ఎత్తి పట్టుకుంటారు?
చైత్ర అమ్మాయి వెళ్తుంది, బాయ్ చెప్పు చైత్ర.
అలీనా.
మీతో వెళ్ళిద్దంట.
కిందకి వెళ్తే ఇంటికి వెళ్ళిపోద్ది.
లేదా వాళ్ళు మళ్ళీ దిగుతారులే. సరే నాని వాళ్ళు బాయ్ చెప్పు.
సరే సరే బాయ్, రేపు కలుస్తాం.
స్కూల్కి వస్తారా?
నేను స్కూల్కి వస్తాను నేను కూడా.
బాయ్. అందరూ వెళ్ళిపోతున్నారు. మా chaithra charan అయితే కొంచెం సాడ్గా ఉన్నారు, మా అత్తయ్య మామయ్య వెళ్తున్నారని చెప్పి. ఇంకా అదే చెప్తున్నారనమాట, స్కూల్ దగ్గర రోజు కలుస్తాం మిమ్మల్ని అని చెప్పి చెప్తా ఉన్నారు. దాని ఫ్రెండ్స్ ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye.